అమ్మా, నా గొంతు పుట్టింది కానీ నా కులుకు పట్టలేదే.
అమ్మా అబ్బో
అమ్మా, కులుకు లేకపోతే కుర్రాళ్ళకి అసలే నచ్చదమ్మా. ఈ శ్రీరంగనీతులే నిన్ను చెరుపుతున్నవి.
అంతేనంటావా? ఏమైందమ్మా?
కళాభిమాని కళాపోషకులు మరి ఒక్కసారి ఈ శ్రీహరి పాత్రను అభినందిస్తూ ఒక ఇరవై రూపాయలు ఇచ్చి ఉన్నారండి. వారిని వారి కుటుంబాన్ని ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళ కాపాడాలని మనస వాచ కర్మ కోరు.
దోపాయి లోపల
వద్దులే పారేస్తుంటే పిల్లగాడు.
అవి కూడా పారేస్తాను.
అమ్మా, చిన్న పిల్లగాడు, డబ్బులు ఇచ్చి మనం ఆగం చేయకూడదు పిల్లల్ని.
అవునవును అవునమ్మా అవును.
అమ్మా, నా గొంతు పుట్టింది కానీ నా కులుకు పుట్టలేదమ్మా. కులుకు లేకపోతే కుర్రాళ్ళకి అసలే నచ్చదే.
ఏమైందమ్మా?
ఈ శ్రీరంగరీతిలే నిన్ను చెరుగుతున్నవి.
ఇప్పుడు నేనేం చేశానే?
అవును, నీ అందములకు నీ చందములకు నీ విద్యకు నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల వేలు లక్షలు, అయ్యో వేలు లక్షలు అంటే కోట్ల కోట్లు సంపాదించి ఆ ఈ గుంటూరుకి నేనే పర్మనెంట్ గా మున్సిపాలిటీ చైర్మన్ కాకపోతే ఆ అవును, ఎలాగో మాల్కోస్ రాగంలో చెబుతాను నేనవే.
లేని ఎడల కోట్ల కోట్లు ఎలాగా? అమ్మో చాలా చిన్న కోరికే ఉందే నీకు.
విత్తమున్నంత వరకు
విత్తం ఉన్నంత వరకు.
విత్తం అంటే నీకు తెలుసటే?
విత్తం అంటే ఏమిటమ్మా?
విత్తం అంటే తెలియదా?
నాకు తెలియదమ్మా.
ఆయన కూడా చెప్పలా?
ఎవరైనా
మన ప్రసాద్ గారు.
ప్రసాద్ గారు ఎవరు?
ప్రసాద్ గారు చెప్పలేదా? ఓ
ఏమైంది
ఆయన చాలా మంది చెప్పాడు మన దేవస్థానం దగ్గర.
మరి నాకు చెప్పలేదేమిటి?
నీకు చెప్పలేదంటే చెప్పే అవకాశం నువ్వు వారికి ఇవ్వలేదేమో.
ఆహా అమ్మా
అమ్మి, విత్తం అంటే
ఏంటమ్మా డబ్బా?
డబ్బులే డబ్బులు అమ్మా, డబ్బులున్నంత వరకు విటుని మనము కోరి
కోరి
నెత్తిపై మీరు కొనగవలయు.
విత్తబడిగిన తోడనే
యుద్ధముడిగిన తోడనే విడియమిడచి అమ్మా విడియమిడచి కుక్కనమ్మోలే బయటకు కొట్టవలయు.
కుక్క అంటే కుక్క,
కుక్కంటే మన ఇంటి మామూలు కుక్క కాదే, పొరిగింటి గజ్జి కుక్కను కొట్టినట్టు కొట్టాలి.
మరి గజ్జి కుక్కనే.
ఆ నల్లపాడు పోయిందా కొట్టాలి.
అబ్బా అమ్మా, నీ కాలంలోనే ఇట్లే చేసేది.
అమ్మా నా కాలంలో నేను నీ నేనా అసలు ఆయన్ని ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తావే? నేను నీ వయసులో ఉన్నటువంటి రోజుల్లో ఈ సెంటర్లో, ఏది ఈ నల్ల చెరువు సెంటర్లో భార్యాభర్తలు ఒక మంచం మీద పడుకొని ఇచ్చానే.
ఎవరైనా రోజుల్లో
నా పేరు చెబితే ఇక్కడ ఐపీ పెట్టి చెప్పా పెట్టకుండా విజయవాడ పోయేవాళ్ళే.
అంత పిచ్చోళం చేసేవారన్నమాట అందరినీ.
అది మరి అసలు ఆ రోజుల్లో మన కస్టమర్ సంతోషాలు ఎవరు అనుకుంటున్నావి?
ఎవరమ్మా?
రాజులు రా రాజులు, ఇటులు ఇటా చేతులు, జమీందారులు జాగీర్దారులు, ఏసే తలుపు తీసే తలుపు, ఏసే తలుపు తీసే తలుపు, ఏసే తలుపు తీసే.
అబ్బో ఆహా,
అమ్మా చిరంజీవి బాలకృష్ణ సినిమాలకైనా మధ్యలో ఇంటర్వెల్ ఉంటుంది, కానీ
నీకు మాత్రం రాలేదా?
నా ఆఫీసు మాత్రం రిలీఫ్ ఉండేది కాదు.
అబ్బా
డ్యూటీలో బ్యూటీ లాగా పనిచేశాను.
ఎలా తట్టుకున్నావే?
ఎలా చేశానంటే కడులోభి అయినను తరగించి క్షణములో కొసరి వందలు వేలు గుంజినా.
అమ్మా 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 ఆగవే.
ఏంటి
కడు లోభి అంటే ఎలాంటి వారమ్మా?
అది కూడా తెలియదు. లోభివాడంటే తన పొలంలో పంట ఎంత పచ్చగా పండినా పక్క పొలంలోకి వెళ్ళి పరిగేరుకునేటువంటి వారిని లోభి అంటారే.
పండినా?
ఇంకోటి ఉందిలే, పులి.
అవునా?
అయ్యో ఎందుకంత భయపడతావు?
భయపడరా?
ఎందుకే నేనుండగా నీకెందుకు అంత భయం? ఏంటి ఎందుకే?
ఇప్పుడు నువ్వే కదమ్మా పుల నడిచావు.
అయినా నేనుండగా నీకెందుకే? నిజంగా ఆ పులి వచ్చినా కానీ నన్ను చూసిందనుకో మ్యావ్ మ్యావ్ మేమనాల్సిందే. అడవిలో పులి కూడా నన్ను చూస్తే ఇది మొఖమా పిల్లిలాగా ఉండాల్సిందే.
పిల్లిలాగానా?
ఎంత ఆ పులి అయినా ఆ పులి కాదే, మేకమన్న పులిలే.
ఆహా, మరి ఇదే పులి మేక ఉన్న పులులా వాళ్ళు ఎలా ఉంటారు?
ఆ మందిని ముంచి గోడ మత్తలు ముడుచొని గోర్లు గీలుకునే రకాలన్నమాట. అదే రాజకీయ పులులే. అయినా వారి జోలి మనకు వద్దులేవి.
వద్దులేమ్మా.
ఎందుకో తెలుసా? ఈ మధ్య పబ్లిక్ మీటింగ్లో తిట్టుకొని అసెంబ్లీ పార్లమెంట్లో కొట్టుకొని రెండేళ్లకు ఒకసారి ఎలక్షన్లు తెచ్చి పెడుతున్నారు దేశాన్ని నాశనం నాశనం చేయడానికి.
ఎందుకు? అవునమ్మా. అమ్మా అమ్మా
అమ్మా ఏంది అంత భయపడ్డావు ఇందాక పులి అనగానే?
పులంటే భయపడరా మరి?
అమ్మా భయపడితే దొడుపుడు జ్వరం వస్తుంది కానీ రేపు జగ్గయ్యపేట తీసుకెళ్ళి అంతరం కట్టిస్తాలేవి.
ఏ గుంటూరులో అంతరాలు లేవా?
ఇక్కడ ఇక్కడ ఇక్కడంత గట్టిగా కట్టేవాళ్ళు లేరే. ఇంతకుముందు మనం మిర్చి సీన్ గారు బాగానే కట్టేవారు.
ఉన్న మసీదులన్నీ ఇక్కడ ఉన్నాయి, పెద్ద పెద్ద మసీదులన్నీ.
మసీదులో కడితే పోయే జ్వరం కాదు అది. అమ్మ, మన మిర్చి సీన్ గారు బాగా గట్టిగానే కట్టేవాడు.
మరి
కానీ ఆ కానీ ఈ ఈ పండగల సందర్భంగా అటు ఇటు తిరిగి సందాల కోసం మోకాళ్ళు నొప్పి సరిగా కట్టలేకపోతున్నాడు.
మిర్చేసి గారు కూడా. అవునా?
అట్లయితే ఒక పని చేద్దాం లేవి, మన తడిసి సీన్ ఉన్నాడు, మామూలు పనోడు కాదు అతను.
చెప్పు. ఉన్నాడమ్మో. అవునా?
అతను చూస్తేనే కెవ్వు కేక అంటారు జనాలు.
కెవకాక?
ఆ వాడున్నాడు, కోటీశ్వరుడైనా గుమ్మముల కాలుడా ఫకీరు చేసి విడచినాను.
ఆహా. ఎవరు
అమ్మా, లక్షాధికారుల చేత నా లంగాలు మడిపించాను, కోటీశ్వరుల చేత నా కోకలు మడిపించాను.
అమ్మా? అవ్వా,
అవ్వా, నీకు ఒకడున్నాడే అసలు ఈడిని అస అసలోడే ఇంకా తెలియదు, ఎంత వయసు వచ్చింది, అన్ని కన్న తల్లితోనే చెప్పిస్తున్నాను నా నోటితోటి.
ఎవరు? ఎవరమ్మా అసలు అంటే ఎవరే? నువ్వు చెప్ప
అమ్మా అమ్మా, అయినా మన కన్న కూతురికి చెప్పలేకపోతున్నాను. అమ్మి పరమ నైష్టికుండైనా
అమ్మా.
పరమ పరమనైష్టికులు అంటే తెలియదే.
పరమనైతికుడు అంటే ఎవరే? ఆహా.
పరమనైష్టికులు అంటే ప్రతిరోజు మూడు పూటల స్నానం చేసి జప తపంబులు ఆచరిస్తూ ఈ భూది రేఖలు రుద్రాక్షలు ధరించుకొని ఇలా నిలువుగా బొట్టు పెట్టుకునేటువంటి వారు అనమాట.
అంటే పూజారి గారా?
అది వారే. అయినా అదేంది అలా నవ్వుతున్నావు, అలాంటి వారు మన ఇంటికి ఎందుకు వస్తారని.
మీరేనా? అంతేగా.
అసలు ఈ యావ ఎక్కువ ఉంది వాళ్ళకేనే.
అవునా?
ఆ రాత్రి గణపాలెం దాకా పోయాడు అబ్బాయి. ఆ అమ్మ పరదీసి పరదీసి నోటన పెట్టి ఎంగిలి తినిపించిన
ఛీ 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 ఛీ. నీ ఎంగిలి వాడకు తినిపించావా? పాపమే పాపం.
పాపమా.
ఆ
అసలు ఆ రోజుల్లో నేను నీ వయసులో ఉన్నటువంటి రోజుల్లో వారు ఎంత ఇష్టంగా తినేవాళ్ళే.
రోజుల్లో ఏ
అమ్మ, ఆ గుళ్ళో ప్రసాదం పెడితే పది మంది అని తినేది. శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓ అంటే ఇష్టంగా వాళ్ళు తినేసేవాళ్ళే.
అబ్బో.
అమ్మ, అలా అలా నేను చాలా చాలా సంపాదించాను, చాలా సంపాదించాను, నీ కోసం లేదు.
అమ్మా, చాలా సంపాదించావా?
చాలా సంపాదించాను, ఎంతో సంపాదించాను.
ఎంతో సంపాదించావు కదా, ఎంతో సంపాదించానని చెప్తున్నావు కదా. మరి నేను పెద్ద నాన్నసరికి మన ఇంట పూచకు పుల్లేం లేదు కదమ్మా?
లేదా
లేదుగా. ఆ గడించినదంతా ఏం చేసావే?
రోజేరు మగను అలా అనుకుంటున్నావా?
ఆ
నా ముద్దులు కూతురు కోసం, నీ కోసం ఈ నల్ల చెరువు సెంటర్లో నాలుగు అపార్ట్మెంట్లు
నా కోసం సెంటర్లో నా కొన్నావా?
కొందాం అనుకున్నాను, కానీ డబ్బులు లేక ఆగిపోయాను. అదేంటి అంత మాట అనేసావేంది? అసలు నీకు అసలు తెలియని విషయం ఇంకోటి ఉంది.
ఏమిటది?
రెండు కోట్లు సంపాదించి దాచిపెట్టాను నీకోసం.
నా కోసం, నా కోసం.
రెండు కోట్లు ఆ చెన్నుపాటి కృష్ణారావు గారి దగ్గర పెట్టాను.
అదేమిటమ్మా మన డబ్బులు వాళ్ళ దగ్గర పెట్టడం ఏమిటే?
అమ్మా, మనం కచేరీలకు అటు ఇటు వెళ్తుంటాం కదా, ఇంట్లో లేవు అనుకో ఎవరైనా తీసుకుపోతారని చెప్పేసి చెన్నుపాటి కృష్ణారావు గారి దగ్గర పెట్టాను.
ఆయన ఉంచుతాడా?
ఆయన ఉంచాడు. మనం ఉదయం వెళ్ళేటప్పుడు తీసుకొని నువ్వు ఒకటి నేను ఒకటి కప్పుకొని పోతాను చలికి.
కప్పుకుందామా? కప్పుకోవటం ఏమిటే?
అదే వానకోట ఒకటి చలికోట ఒకటి.
వానకోట చలికోట.
ఛీ, ఛీ.
అమ్మా అయినా ఆ రోజుల్లో నాకు బ్రోకర్ సన్యాసి ఉన్నాడే, వాడి దగ్గర నుంచి ఎలాగైనా డబ్బు లాగమని తలంచి వాడికి కొంచెం త్రాగుడు నేర్పాల్సి వచ్చింది అమ్మాయి.
ఎవరో త్రాగుడు నేర్పడం కూడా నేర్చుకున్నావా?
తప్పలేదు డబ్బు కోసం.
వారికి ఎవరికి తాగించా?
వాడనేవాడు, శ్రీహరి నువ్వు త్రాగితేనే నేను త్రాగుతాను, నువ్వు తింటేనే తింటాను మొండికేసి కూర్చున్నారే మొండి ముండా కొడుకు.
నువ్వు కూడా తాగావా?
తప్పలేదు.
నువ్వు అసలు ఆడదానివేనా?
అయ్యో డబ్బుల కోసమే, నీ కోసమేనే.
డబ్బుల కోసం ఏ పని చేస్తావా?
మొదటి గ్లాసులతోనే ప్రారంభించాను, సీసాలు దాపోయింది, ఆ తర్వాత పేపాలు దాపోయింది.
తర్వాత చేసావా?
నా తల్లి సంపాదించినంత సారా తిథులకు బెదిరించే రౌడీలకి వాళ్ళకి వీళ్ళకి ఆర్థికత్వంగా కరిగిపోయిందమ్మా.
ఏమి కాదులే అమ్మా, వయసులో ఎంత గడించినను వార్ధక్యం వచ్చేసరికి కూడు గుడ్డ ఉండాలదని మన కులమునకు శాపమున్నదట కదా. అమ్మ
ఎవరే నీకు మాట్లాడి చెప్పేది? ఆ వంకాయల వరలక్ష్మి చెప్పిందా, కాకరకాయల కామేశ్వరి చెప్పిందా?
అయ్యయ్యో,
చెబుతారే చెబుతారు, కుళ్ళు మనం బాగా బతు ఓనలు ఓనలు లేని మొండలు అమ్మా.
ఎందుకేమన్నా అందనాలు తిడుతున్నావు?
అయినా ఇప్పుడు ఆ శాపం అమల్లో లేదమ్మా.
ఎందువల్ల?
పూర్వపు వీటిలో వయసు మళ్ళిన వారకాంతాలను అంటే నాబోటి ముసలి వాళ్ళను కన్నులెత్తినా చూసేవారు కదా ఆ కాలంలో.
మరి ఇప్పటి ఈ కొరకారమ్మా?
కుర్రకారు ఏందమ్మా ఏందో అమ్మా, అబ్బాస్ కటింగ్లు అంట, జీన్స్ ప్యాంట్లు అంట, ఆడ మనిషి ఆకారం ఒకటి ఆరు కిలోమీటర్లు ఎంత పడుతున్నారు అమ్మా.
ఆహా,
సరే కానీ వాడేడే అదే ఇవి చేసినోడే, ఆ సిగ్గుమాలినోడే, అదే నీ వలపులు నాకే, అదే భవానీ శంకరుడు.
వాడెవరమ్మా? ఎవరే ఎవరే ఎవరమ్మా? ఓ భవానీ శంకరం గారా?
అదేంటి వాడి పేరు చెప్పండి అలా కరెంట్ తగిలిన కాకిలాగా మెలకల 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 మెలకలు తిరుగుతున్నావు ఏంటి? వాడు ఐస్ క్రీమ్లో మందు పెట్టాడే ఏంది పాడు?
అదేం కాదమ్మా, వారు ఈ పూట ఎవరినో అప్పు అడిగినారట, వారు తప్పుకిస్తామని వాగ్దానం కూడా చేశారట. వారు తీసుకొచ్చి వీరి చేతిలో పెడతారు, వీరు తీసుకొచ్చి నా చేతిలో పెడతారు, నేను తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను.
నా దోశ ఇంకా వాడికి ఇక్కడ అప్పిచ్చే ఎదవరే. సైకిల్ షాప్ ఉన్నప్పుడు అంటే కట్ల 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 తెచ్చిచ్చాడు, నేను కాదనలేదు. వాడికి ఆ సైకిల్ షాప్ అయినా ఎలా వచ్చింది అనుకుంటున్నావు?
ఎలా వచ్చింది?
మన కళాకారుల అధ్యక్షులు లేరే నలక శ్రీనివాసరావు గారు, మహానుభావుడు.
ఎవరు?
కళాకారులు అంటే మంచి అభిమానంతో బాగా బతుకుతాడు కదా అని ఇరవై సైకిల్ ఆంధ్ర బ్యాంక్.